విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా ఇల్లంతకుంట మండలంలోని పలు గ్రామాలలో బీజేపీ శ్రేణులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు బాయిరెడ్డి రమణారెడ్డి మాట్లాడుతూ బీజేపీ ఆవిర్భావ స్ఫూర్తిదాత, సాంస్కృతిక జాతీయవాదమే ఆలంబనగా భారతీయ జనసంఘను స్థాపించిన క్రాంతిదర్శి, ఏక్ దేశమే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహీ చెల్లగాని నినదించిన సాహసి, తన జీవితాంతం హైందవ జాతీయవాదం కోసమే కృషి చేసిన తాపసి డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా వారికి శతకోటి నమస్సులు అర్పిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగిందని అన్నారు. ప్రతి కార్యకర్త నాటిన మొక్కను సంరక్షించే బాధ్యత తీసుకోవాలని కార్యకర్తలకు రమణారెడ్డి సూచించారు. పచ్చని చెట్లు పర్యావరణానికి మెట్లు అని, కావున ప్రతి ఒక్కరూ వారి బాధ్యతగా చెట్లను నాటి సంరక్షించాలని పిలుపునిచ్చారు. చెట్లు నీడనివ్వడమే కాకుండా పర్యావరణంకు రక్షణగా ఉంటాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో programme co convener Talla Papireddy, Ravula Vijayababu, Nalla Lingareddy, booth అధ్యక్షులు ఇంగ్లే రమేష్, తిప్పరబోయిన సమ్మయ్య, సానవేని శ్రీనివాస్, మేకల మురళి, కోడం భరత్, చిలుక వీరస్వామి, వంతడ్పల సారయ్య, బీస సారయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇది ఫైనల్ చేయి ఇక. పడుతుంది.
ఇదేనా తీసుకో. రా, రా, రా. చుట్టూ అంటే.